కోవూరు కోర్టు ప్రాంగణంలో శనివారం హైకోర్టు ఆదేశాల మేరకు కోవూరు మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్ మరియు సివిల్ జడ్జి పి చైతన్య ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కక్షదారులు అధిక సంఖ్యలో పాల్గొనగా మొత్తం సివిల్, క్రిమినల్ మరియు బ్యాంకులకు సంబంధించి నూట అరవై కేసులు పరిష్కరించారు. అదేవిధంగా పన్నెండు లక్షల వరకు రికవరీ చేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి పి చైతన్య మాట్లాడుతూ రాజీ పడడం అంటే ఓడిపోవడం కాదని, కేసు పరిష్కారమైతే ఇరువురు మధ్య సామరస్యంతో కూడిన వాతావరణం నెలకొని ఉంటుందని, కాబట్టి రాజీ పడదగ్గ క్రిమినల్ కేసు కేసులు, ప్రామిసరీ నోటు కేసులు మరియు బ్యాంకుకు సంబంధించిన కేసులు అన్నీ పరిష్కరించుకొని భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలని సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు.
మెగా నేషనల్ లోక్ అదాలత్ సందర్భంగా ఇక్కడ వచ్చిన అడ్వకేట్స్కి, కక్షిదారులందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజీ మార్గమే రాజమార్గం అనే ప్రాతిపదికన ఏర్పాటైన ఈ లోక్ అదాలత్ని ఉపయోగించుకొని మీ దగ్గర ఉన్నటువంటి కేసెస్ని సత్వరమే పరిష్కరించుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. ఇందులో ఎవరూ గెలిచినట్లు కాదు, ఎవరూ ఓడిపోయినట్లు కాదు. కేసు సెటిల్ అయితే ఇద్దరికీ మధ్య సామరస్యతతో కలిపి ఇంటికి వెళ్ళగలిగే సిచ్యువేషన్ ఉంటుంది కనుక ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ మధ్య ఉన్నటువంటి తగాదాలన్నింటినీ కూడా సామరస్యంగా పరిష్కరించుకుని ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటారని ఆకాంక్షిస్తూ ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకొని బ్యాంక్ మ్యాటర్స్, అలాగే చిన్న చిన్న రాజీ పడదగినటువంటి నేరాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా సామర పరిష్కరించుకోవాలని, ప్రామిసరీ నోట్స్ కానీ చెక్ బౌన్స్ కేసెస్ కానీ ఇలాంటి కేసులు ఏవైనా ఉన్నట్టయితే వాటిలో ఎంతో కొంత అమౌంట్కి సెటిల్ చేసుకుంటే ఫర్దర్గా కోర్టు చుట్టూ మళ్ళీ మీ డిక్రీకు రావాల్సిన ఫ్రూట్స్ కోసం తిరగాల్సిన అవసరం ఉండదు కనుక, ఒక ఫుల్ స్టాప్ ఉంటుంది కనుక పార్టీస్ అందరినీ కూడా ఆలోచించమని చెప్పి కోరుకుంటున్నాను.